ఎక్కడి Kalingaandhra? ఎక్కడి మలయాదేశం? వేల ఆమడల ఎడముంటుంది నడుమన. నూరేళ్ల కిందట కడలి అలల మీద పయనించి ఇటు నుండి అటుపోయింది తెలుగు పాట. ఇంకా ఆ గాలిలో పలుకుతూనే ఉంది. ఇక్కడ మనకు భజన పాటను పాడి వినిపిస్తున్నవారు మలేసియా దేశపు బాగండత్తో తావుకు చెందిన గవరదేవుడు గారు. ఏడాది కిందట ఇదే నెలలో ఈ పాటను పొదివి పట్టింది తెలుగు నెరవు. ఇప్పుడు గవరదేవుడు గారు మనతో లేరు. కానీ వారి పాట ఎల్లప్పటికీ ఈ నేల మీద నిలిచే ఉంటుంది. గవరదేవుడు గారికి కన్నీటి దోసిలి పడుతున్నది తెలుగు నెరవు.
అయ్యా నమస్కారం.
నమస్కారం.
తమరి పేరండి?
నా పేరు తల్లిదండ్రులు పెట్టిన పేరు వచ్చి దేవుడు అని పెట్టారు. తర్వాత మేము ఈ పాస్పోర్ట్లు అయ్యే ఐసీలు మార్చినప్పుడు మా తండ్రి పేరు గవర సింహాద్రి అని వేశారు. అప్పుడు నా పేరు దేవుడు, మా తండ్రి పేరు వచ్చి గవర సింహాద్రి. అప్పుడు నన్ను అందరూ వచ్చి గవర దేవుడు అంటే దేవుళ్ళు నిండా మంది ఉంటారు కదా, గవర దేవుడు అని పిలిస్తే అందరికీ తెలుసు. మేము కాపులమే, పెద్ద కాపులమే. అయితే ఇంటి పేరు చూస్తే అందరు గౌరవులు అంటారు, గౌరవుడు రైడు గవరదేవుడు అంటారు అలా చెప్తారు. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట. ఈ భూదేవి ఆకాశవానికి ముగ్గురు కర్తలంట. ఈ భూదేవి ఆకాశవానికి ముగ్గురు కర్తలంట. వారి మహిమతో చేసిన మనమొక మట్టి బొమ్మలంట. వారి మహిమతో చేసిన మనమొక మట్టి బొమ్మలంట. మనకి 9 కిటికీల దోరాకిలతో మాటలాడునంట. మనకి 9 కిటికీల దోరాకిలతో మాటలాడునంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట. ఈ భూదేవి ఆకాశవానికి ముగ్గురు కర్తలంట. చేతులు బెల్లం ఉన్నంత వరకు కాకి బల్కమంట.
చేతుల బెల్లం ఉన్నంత వరకు కాకి బల్కమంట. ఆ చేతుల బెల్లం సరిపడిపోతే ఎవరు రారు వెంట. ఆ చేతుల బెల్లం సరిపడిపోతే ఎవరు రారు వెంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట. ఈ భూదేవి ఆకాశవానికి ముగ్గురు కర్తలంట. వస్తా పదరా పోతా పదరా ధర్మము తన వెంట. వస్తా పదరా వస్తా పదరా ధర్మము తన వెంట. ఆ సాంబ శివుడు నిన్ను పిలవనంపని జల్దిగా రమ్మంట. ఆ సాంబ శివుడు నిన్ను పిలవనంపనే జల్దిగా రమ్మంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట. ఈ భూదేవి ఆకాశవానికి ముగ్గురు కర్తలంట. చిన్నలు పెద్దలు కూర్చున్నారు చింతలు పడుకుంటూ. చిన్నలు పెద్దలు కూర్చున్నారు చింతలు పడుకుంటూ. మరి చూడండో మరి చూడండు ఈ మాయ బొమ్మనంట. మరి చూడండు మరి చూడండు ఈ మాయ బొమ్మనంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట. ఈ భూదేవి ఆకాశవానికి ముగ్గురు కర్తలంట. ఇంటి ముంగట తల్లి పిల్లలు ఏలు బలకమంట. ఇంటి ముంగట తల్లి పిల్లలు ఏలు బలకమంట. చేరు అర చేరే గాని ఎవరు రారు వెంట. అర ఏర్చేరు అర చేరే గాని ఎవరు రారు వెంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట. ఈ భూదేవి ఆకాశవానికి ముగ్గురు కర్తలంట. నీళ్ళు పోసి కూర్చుండబెట్టి ఈ బాయి బొమ్మనంట. నీళ్ళు పోసి కూర్చుండబెట్టి ఈ మాయి బొమ్మనంట. చేసిన పాపం చేసిన పుణ్యం వచ్చును తన వెంట. చేసిన పాపం చేసిన పుణ్యం వచ్చును తన వెంట. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట. ఈ భూదేవి ఆకాశవానికి ముగ్గురు కర్తలంట. ఈ భూదేవి ఆకాశవానికి ముగ్గురు కర్తలంట. ఈ భూదేవి ఆకాశవానికి ముగ్గురు కర్తలంట.